Hi friends, welcome to Bharath Vlog channel. ప్రోమోని చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది మనం ఎక్కడ ఉన్నాము అనేది. ఈ వీడియోలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివాసం ఉండి తన మహిమలను చూపించిన బ్రహ్మంగారి మఠాన్ని చూపించబోతున్నాను. ఇది వైఎస్ఆర్ జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కందిమల్లాయపల్లెలో ఉంది. మొదటగా ఇక్కడికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. ఇక్కడికి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ కడప, మరియు దగ్గరగా ఉన్న ఎయిర్పోర్ట్ కూడా కడపనే. కడప నుంచి 62 కిలోమీటర్ల దూరంలో 1 అవర్ జర్నీ చేస్తే మనం ఇక్కడ చేరుకోవచ్చు. కడప నుంచి కాజీపేట, వనిపెంట మీదుగా అయితే ఇక్కడికి చేరుకోవాలి. దీనికి సంబంధించిన Google Map లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక విషయంలోకి వస్తే బ్రహ్మేంద్ర స్వామి వారు బనగానపల్లె నుంచి ఇక్కడికి వచ్చిన కొత్తలో ఈ ఊరిలో పోలేరమ్మ జాతర కోసం ఊరి జనాలు చందాలు అడుగుతూ స్వామిని కూడా అడిగారట. కానీ స్వామివారు తన దగ్గర డబ్బులు లేకపోవడంతో ఇవ్వలేను అన్న సమాధానం విని గ్రామస్తులు కోపంతో స్వామివారికి మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా నిరాకరించారు. దానితో ఆయన ఒక్క రోజులో ఒక్క రాత్రి జింక కొమ్ము సహాయంతో మీరు చూస్తున్న ఈ బావిని తవ్వారు. ఇక్కడ సంవత్సరం పొడవునా బావిలో నీరు ఉంటుంది. వర్షాలు లేకపోయినా, జలవనరులు ఎండిపోయినా నీటి ఊట మాత్రం ఆగదు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ నీటికి ఔషధ గుణాలు ఉన్నాయని వాటిని బకెట్ల సహాయంతో తోడుకొని బాటిళ్లలో నింపుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఉండటానికి ఇల్లు కావాలి కాబట్టి ఆయన తవ్వుకున్న బావి పక్కనే ఒక చిన్న ఇంటినైతే నిర్మించుకున్నాడు. అప్పట్లో దానిని పెంకుల సహాయంతో కట్టించారు. కానీ అది కాలక్రమేణా పడిపోతూ ఉండటంతో ఈ ఇంటిని రీమోడలింగ్ కూడా చేయించారు. ఇప్పుడు అది కూడా చెదలు పట్టి పడిపోయే స్టేజ్లో అయితే ఉంది. సో ప్రజెంట్ మనం లోపలికి వెళ్ళి రూముల్ని చూపించడం కోసం తాళం అయితే వేసి ఉన్నారు. ఒక తలుపు దగ్గర ఒక రంధ్రం అయితే ఉంది. దాని ద్వారా మీకు లోపల ఏ విధంగా ఉందో చూపించడానికి ప్రయత్నిస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, అంతా ఇండ్లు అయితే శిథిలావస్థకు చేరుకుంది. ఈ ఇంటి పక్కనే పోలేరమ్మ చేత బ్రహ్మం గారు నిప్పు తెప్పించిన రచ్చబండ కూడా ఉంది, చూడండి. గ్రామంలో మొదటిసారిగా బ్రహ్మం గారిని దైవాంశ సంభూతుడిగా తెలిపిన ప్రదేశం ఇది. ఇక్కడే రామాలయం కూడా ఉంది. వెళ్ళినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా సందర్శించుకోవచ్చు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు 1693వ సంవత్సరంలో జీవ సమాధి అయ్యారు. ఆ ప్రదేశాన్ని ఇప్పుడు గుడిలాగా తీర్చిదిద్దారు. మీరు చూస్తున్నటువంటి ఈ గుడిలోనే ఆ జీవ సమాధి అయితే ఉంది. లోపలికి వెళ్ళి చూపించడానికి మొబైల్ ఫోన్స్ కానీ కెమెరా కానీ అలో లేదు, అందుకే మీకు చూపించలేకపోయాను. సో మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరైతే చూడవచ్చు. లోపలికి వెళ్ళడానికి 20 రూపాయలు ఎంట్రీ టికెట్ అయితే చెల్లించాలి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవ సమాధి ఉన్న గుడి పక్కనే తన మనువరాలు అయినటువంటి ఈశ్వరీదేవి అమ్మవారి జీవ సమాధి కూడా ఉంది. ఈశ్వరీదేవి అమ్మవారు కూడా బ్రహ్మంగారి బాటలోనే నడిచారు. ఆమెకు 12 సంవత్సరాల వయసు నిండిన తరువాత ఈ ఊరికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక కొండ గుహలోకి వెళ్ళి 14 సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేసింది. తర్వాత బ్రహ్మంగారి లాగానే ఈమె కూడా సజీవ సమాధి అయ్యారు. ఆ జీవ సమాధిని భక్తుల సందర్శనార్థం ఒక గుడిలాగా తీర్చిదిద్ది భక్తులకు దర్శనాన్ని అయితే కలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా గుడి లోపలికి కెమెరాలు అలో లేవు, అందుకే చూపించలేకపోతున్నాను. సో మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసిన గుహను ఒక పూర్తి వీడియో చేసి మన ఛానల్లో అయితే ఉంచడం జరిగింది, దానిని కూడా చూడండి. బ్రహ్మంగారి గుడి దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో బ్రహ్మసాగర్ ప్రాజెక్టు కూడా ఉంది, దీనిని కూడా మీరు చూడవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, బాయ్.